దేవుని నామానికి వందనాలు. బ్రదర్ జాషువా గారికి వందనాలు, శ్రావణి గారికి వందనాలు. నేను రాజమండ్రి వచ్చానండి. నా పేరు కళావతి. నేను ఆగస్టు ఏడో తారీఖున last year two thousand twenty ఫోర్లో జాషువా బ్రదర్ గారు యూట్యూబ్ ప్రేయర్ చూడడం జరిగింది. నేను ఒక సిస్టర్ ఆమె ముగ్గురు బిడ్డల కోసం చెప్తుంటే విని, ధనం కోసం అది కాదు కానీ బిడ్డల్లో మార్పు కోసం చూశాను నేను. ఇలా కూడా జరుగుతుందా, నేను పదమూడు సంవత్సరాలు అయింది రక్షణ పొంది, మరి నా నాకెందుకు రావట్లేదు మార్పు, అయితే స్తుతి తేడా ఉంటుందన్నమాట నాలోని. నన్ను మరి పెద్ద దైవజనులు రక్షణలోకి నడిపించారు. ఇక్కడ పెద్ద చిన్న అని కాదు కానీ స్తుతించడం వల్ల ఎన్ని మార్పులు పొందుకుంటాం అంటే, బ్రదర్ గారు ఇప్పుడు ఇలా నేను మైక్ ఇచ్చుకున్నప్పుడే చెప్పారు టూ మినిట్స్లో చెప్పాలని. హైదరాబాద్లో నేను చాలా టెస్ట్ మనీలు చెప్పుకున్నాను. కానీ ఈ ఈ రో ఈ రోజు నిన్న తెల్లవారుజామున ఈ రోజు వస్తుంటే ఈరోజే చెప్పారు, మా మార్నింగ్ తెల్లవారుజామున ప్రేయర్కి స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చేటప్పుడు బ్రదర్కి నేను మెసేజ్ పెట్టే బయలుదేరాను, ప్రే వస్తున్నాను బ్రదర్ నేను మూడున్నరకు అనేసి. మూడున్నర అన్నది లాస్ట్ నాలుగున్నర అయినా ఇంట్లోనే ఉన్నాను. అంటే అవ్వలేదు, బాబు లెగలేదు, తొందరగా లెగ్గకూడదు, నా పిల్లోడు డ్రాప్ చేయకపోతే నాకు అవ్వదు. కాంప్లెక్స్ వరకు వెళ్ళకుండా మోరంపూడిలో రీసెంట్గా రాజమండ్రిలో ఫ్లైఓవర్ వేశారు. అక్కడికి వచ్చేసరికి నేను ఎక్కడ నేను మా ఇంటి దగ్గర స్టార్ట్ అయినప్పటి నుంచి అనుకుంటున్నాను, thank you Jesus నాకు మంచి బస్సు ఇచ్చావు, thank you Jesus. మన శ్రావణి సిస్టర్ గారును బ్రదర్ ఏం చేశారంటే వాళ్ళ వాళ్ళ సొంత ఊరు వెళ్ళినప్పుడు ఒక బస్సులో వచ్చారు ప్రేయర్ చేసుకుంటా. నేను బ్రదర్ని కూడా ఫోన్ చేసి అడిగాను, బ్రదర్ మీరు బస్సు అండి అది ఏదన్నా ప్రత్యేకంగా పెట్టుకున్నారా అంటే, లేదు సిస్టర్ బస్సు అని చెప్పాను. సేమ్ అటువంటి బస్సే నాకు ప్రత్యేకంగా రెండు సీట్లు నాకు ఫోర్ హండ్రెడ్కే వచ్చినాయి, నేను టికెట్ తీసుకోకుండానే. దేవుడికి వందనాలు. చిన్న విషయానికైనా పెద్ద విషయానికైనా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుని thanks giving చెప్పుకుంటూ అనేకమైన మెరులు పొందుకుంటూ ఉన్నాను నేను. ఒకటి రెండు అని చెప్పలేము. అయితే సమయము పోనవ్వకూడదనేసి ఒక్క మాట చెప్పాలని నేను ఆశ కలిగి ఉన్నాను. లాస్ట్ మంత్ మే కాకుండా ఏప్రిల్లో నేను ఆల్ నైట్ ప్రేయర్కి వెళ్ళాను హైదరాబాదు. ఒక ఒక నెల ఏదన్నా ఆర్థిక పరిస్థితుల వల్ల కానీ ఏదన్నా శరీరానుసారంగా ప్రాబ్లం పట్టించి కానీ వెళ్ళకపోయినా నేను దైవజనంలో యూట్యూబ్ చూసినప్పటి నుంచి నాకు వెళ్ళాలనే ఆశ ఒకటి కూడా ఉంటుంది. ఏంటంటే మనం వెళ్ళాలి అని మనం అనుకుంటేనే వెళ్ళగలుగుతాం. ఎవరన్నా రమ్మంటేనో లేదంటే మామూలుగా మన ఇన్నర్లో లెక్కలేదులే అనుకుంటే అవ్వదు అది అసలు. ఖచ్చితంగా నేను వైజాగ్ ఎలాగైనా వెళ్ళాలి అంటే నన్ను తీసుకెళ్ళిపోయావు, నన్ను నేను అక్కడ ఉన్నాను అందరిలోనే నేను అనుకున్నాను. రెండు రోజుల్లోనే నేను నిర్ణయం తీసుకున్నాను. దేవుడు అలాగే తీసుకొచ్చాడు నన్ను ఇక్కడికి. అప్పటికి కూడా నాకు బలహీనతగా ఉంది. నిన్న వందే భారత్ ట్రైన్లో వస్తున్నారు బ్రదరు, కొంచెం ఏమైనా ఫ్రీగా ఉంటారని ఫోన్ చేస్తే లిఫ్ట్ చేశారు బ్రదరు. అప్పుడు కూడా రెండు సిస్టర్ ఉన్నారు. ఇంకా ఇద్దరు ముగ్గురు చెప్పాను, వాళ్ళ అనుకూల పరిస్థితులు లేక రాలేకపోయారు. ఇరవై మూడో తారీఖు నేను మా పాపకి అమౌంట్ ఇంటి దగ్గర ఒక ఇరవై ఒక్క వంద ఉంటే ఇచ్చేసి వచ్చానండి. దేని నిమిత్తం చెప్తానంటే చిన్న పిల్లోడు మూడో సంవత్సరం ఇంకా రాలేదు పూర్తిగాను.
వాడికి బ్రెయిన్లో నాలుగు గదులు ఉంటాయి, ఒక గది క్లోజ్ అయిపోయిందంటండి. క్లోజ్ అయిపోయి తలంతా స్ప్రెడ్ అయిపోయింది. అదొక పది రోజులైతే చాలా సీరియస్ అయిపోను. మరి దేవుడు మహాకృప ఎలా చూపించాడంటే, నేను ఆన్లైన్ ప్రేయర్లో చేసిన ప్రార్థన అసలు వ్యర్థం కాలేదండి, నేను నమ్ముచున్నాను అది. ఎందుకంటే ఒకవేళ ఆన్లైన్ ప్రేయర్కి వెళ్ళకుండా మామూలుగా ఉండుంటే నా మనవడు నవ్వుతా తిరుగుతూ ఉంటున్నాడు కదా, వాడికి ఏ కంప్లైంట్ లేదని అనుకుందాం. దేవుడు మహా అద్భుతం చూపించాడు మా పట్ల. డాక్టర్ గారు చాలా అద్భుతం అమ్మ, పిల్లోడు మళ్ళీ యాక్టివ్గా ఉన్నాడు, తలలో ఇంతంత క్లోజ్ అయిపోయింది, చిన్న చింతపిక్క ఉన్నంత స్పేస్ అయితే ఉంది అబ్బాయికి. ఒకవేళ ఇది తేడా అయితే కళ్ళు పోయే ప్రమాదం అవును, మీ అందున దేవుడైతే ఉన్నాడో మిరాకిలే అనుకోవాలనేసి దా రాజమండ్రిలో పెద్ద ఫేమస్ డాక్టర్ బ్రెయిన్ సర్జన్ అయిన ఆదర్శ డాక్టర్ గారు చెప్పారండి. మా హస్బెండ్ కూడా లాస్ట్ ఒక పది సంవత్సరాల క్రితం ఆపరేషన్ అయింది, అక్కడ తీసుకెళ్ళాము. అయితే రెండు మూడు రోజుల్లో మొత్తం సిటీ స్కానింగ్, ఎంఆర్ఐ స్కానింగ్ అన్నీ తీసి మొత్తం తలకే పొట్టకే ఆపరేషన్ చేశారండి. అందరికీ తెలుసు, లేడీస్కి జెంట్స్కి కూడా ఒక ఆపరేషన్ అంటూ జరిగితే ఏ వ్యక్తి అయినా సరే బలంగా ఉన్నా బలంగా బలహీనతగా ఉన్నా కనీసం రెండు రోజులు మూడు రోజులు పడద్దండి ఆ పెయిన్ అనేది తట్టుకోవాలంటేనే. నేను కొంతకాలం ఆశా వర్కర్గా చేశాను, ప్రతి ఒక్కరికి చెప్తాను రెండు రోజులు భరించాలమ్మా, రెండు రోజులు భరించాలని. నేను మా పాపకే, మా అక్కకి, మా పిల్లలకి thanks చెప్పుకోండి, ఏసై ఇరవై నాలుగు గంటలు లేపేస్తాడు పిల్లోడిని. మరి నాకు నిజంగా అందరికీ చెప్పేదాన్ని, మరి పిల్లోడి విషయంలోని ఇరవై నాలుగు గంటల్లో పిల్లోడు మంచిగా ఉంటాడు, ఆరోగ్యం ఉంటాడు అన్నాడు. దేవునికి స్తోత్రం అండి. ఆరో తారీఖు నా ఆపరేషన్ అయింది, ఇవాళ ఏడో తారీఖు అండి. ఆరో తారీఖు పొద్దు నుంచి ఏడో తారీఖు పొద్దునకి చాలా అద్భుతంగా పిల్లోడు లెగిసి అమ్మ ఆకలేస్తుంది పాలు కావాలని అడిగాడండి. చిన్నప్పటి నుంచి పాలు బాటిల్ పట్టించలేదు పాప మా పిల్లోడికి, ఫైవ్ ఎంఎల్ ఎంత పట్టించమని అమ్మ ఇంకా ఆకలేస్తుంది అన్నాడు. అలాగే ఈ రోజుకి మన ఈ పిల్లలలాగా తిరిగి పరిగెడతా ఆపరేషన్ అన్న మాట కూడా మర్చిపోయాడు, చాలా బాగా తిరుగుతున్నాడు. కుషాంక్ ఇమ్మానియల్ అని పేరు. దేవుడు వాళ్ళని కూడా రక్షణలో నడిపిస్తాడని ఆశ కలిగి ఉన్నాను. బిడ్డ కూడా చాలా అద్భుతంగా జాషువా బ్రదర్ గారు ప్రార్థన చిన్నపిల్లల్ని కూడా మోకరించి ప్రార్థన చేసేలా చేయడం ఆశ్చర్యం అనమాట. మా మనవడు ఎప్పుడు కూడా నేను నాకు నేను అటు ఇటు కానీ తిరిగి ఏమైనా సౌండ్ చేస్తుంటే లెగిసిపోయి బెడ్ మీదో లేకపోతే నా పక్కన వచ్చేసేసి మోకరించి దేవునికి స్తోత్రం, thank you Jesus, thank you Jesus అని చెప్తూనే ఉంటాడు పిల్లోడు. నాకు ఆ పిల్లోడు అలాగా తిరుగుతూ ఉంటే మాకు మాకు ఎంతో ఆనందంగా ఉందండి. ఇప్పుడు అది కేవలం జీసస్ ఆల్మైటీ గాడ్లో నేను నేను చేసిన ప్రార్థన స్తుతికంపు నిండి నాకు ఆ అద్భుతం జరిగిందండి. అనేకులు అద్భుతాలు పొందుకోవాలి, ఒక్కరితో ఆగిపోకూడదని బ్రదర్ ఇంతవరకు వచ్చారు. మీరు అందరూ ప్రార్థించండి. రాజమండ్రిలో కూడా ఇంత ఘనంగా ప్రార్థన పెట్టించాలని నాకు కూడా బలమైన ఆశ ఉంది. ఈ బ్రదర్ చేసే ప్రార్థనలు మామూలు శుద్ధి సువాసన ఒకటే కాదండి, సమాధుల కార్యక్రమం కూడా చేశారు. సమాధి చేసేసారనమాట కొన్ని కొన్ని సమస్యల్ని. నాకు దగ్గర దగ్గర ఒక ఇరవై సమస్యలు ఉండే అని అందరికీ చెప్తే నాకు ఉన్నాయని అంటారు మీరు, సమయం లేదు కాబట్టి చెప్పడానికి మీకు లేదు. కానీ నా సమస్యలో పది పైనే తీస్తాడండి దేవుడు. చిన్న చిన్నే కాదండి ఏమని చెప్పుకోవడానికి, పెద్ద పెద్ద సమస్యలే ముక్కలు ముక్కల కింద నేను మళ్ళీ తలుచుకోకుండా చేసేసాడు.
వెనకాల ఉన్నదే thanks givings book అనమాట అండి. ఇటువంటి ఇంచుమించుగా నేను ఒక పదిహేను బుక్స్ అయినా రాశాను నేను thanks givings. అన్నిటికీ నేను అద్భుతం పొందుకున్నాను. మనం ఏదైనా చెయ్యాలని అనుకుంటే ఇష్టపూర్వకంగా మనస్ఫూర్తిగా దేవునిపై ఆధారపడి ట్వంటీ వన్ డే ఒక ఒకదాని గురించి చెప్పాలని సిస్టర్ చెప్తారు ఎప్పుడూని. మీరు ఆ యూట్యూబ్లో గమనించండి, నా మాటలు కాదు ఇవి. అలాగే అద్భుతం ఎవరికాళ్ళు పొందుకున్నప్పుడే మీకు అనిపిస్తుంది అనమాట, పలానా సిస్టర్ వచ్చి ఆ రోజు సాక్ష్యం చెప్పింది కదా, అది నిజం. మనం ఇంకొక పది మందికి చెప్తే ఆ పది మంది కూడా రక్షణ పొందుకోవడం కాదండి గొప్పతనం, దేవుళ్ళో బలపడడం గొప్పతనం అనమాట. అలా దేవుళ్ళో బలపడాలి మన అందరూనే. దేవుడు రాకడం ఇంకా మనకి అతి సమీపంలో ఉంది. యూదాగోత్రం సింహం రానే ఉన్నాడు. అనేకులు మనల్ని పడగొట్టాలని, మన చేతిలో బైబిల్ లాక్కోవాలని చూస్తున్నారు. చివరి మాటలండి, నేను రక్షణ పొంది పదమూడు సంవత్సరాలు అయింది, కానీ ఈ బైబిల్లో ఎక్కడెక్కడ ఏ రెఫరెన్స్లు ఉంటాయో తెలియదండి. అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని జాషువా బ్రదర్ గారు చెప్పిన తర్వాత నాకు బలంగా తెలిసింది. మన శ్రావణి చెప్తారు, భూమి ఆకాశంలోనే సృజించిన గొప్ప దేవుడు, భూమి అందల సమస్తము, ఆకాశం అందల సమస్తం, సముద్రం సమస్తము. ఈ పొద్దున్నే లెగుస్తాం కదండి మూడున్నరకే, ఇంకా మాకు చదువు పెద్ద పెద్ద చదువు లేని వాళ్ళు కూడా ఇంకా అది అలవాటు అయిపోయింది అనమాట. ఈ ప్రార్థనకి మా పాస్టర్ గారి పేరు స్మైల్ ఫిలిప్ అండి. ఆయన వచ్చి కళావతి సిస్టర్ గారు ప్రేయర్ చేయాలి. ఏ పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ ఉంటారండి, బ్రదర్ చెప్పినట్టు మా చర్చి కూడా పెద్ద పెద్ద వాళ్ళు వస్తూ ఉంటారు. అంటే గబుక్కుని తడబడతాను కదా అని ఇదివరకు పిలిచేవారు కాదు, స్పష్టంగా నన్నే పిలిచి ప్రార్థన చేయమంటారు. ఈ ప్రార్థన వాళ్ళకి కూడా కొత్తగా ఒక ఆచారం కింద కాకుండా మనం ఎప్పుడు చేసేదాని కింద కాకుండా కొత్తగా అనిపించాలకే ప్రార్థన చేయించుకుంటున్నారు. మా దైవజనులు పెద్దోళ్ళు కూడా ఉన్నాను, వయసులో ఉన్న ఆవిడ నలభై డెబ్బై రెండు సంవత్సరాలు ఉంటాయి, ఆవిడ కూడా ప్రేయర్ చేయమని అడుగుతారు మా ఆత్మీయ తల్లి గారు. ఇలాగా ప్రార్థన చేసే శక్తిని దైవజనులు మన బ్రదర్ గారు మన అందరికీ ఇచ్చారండి. మనం అందరం కూడా పిలువబడిన వారికన్నా పిలిచిన వారికన్నా అతన్ని ఏర్పరచుకున్న కొందరే ఉంటారని చెప్తున్నారు కదా, అట్లు అట్లో మనం అందరం ఉన్నాము. రానున్న దినాల్లో మరి చర్చ అయితే సరిపోదండి. జాషువా బ్రదర్ గారు కంటిన్యూగా మీటింగ్లు పెడితే ఇదేం సరిపోదండి చర్చ్. దాన్ని బట్టి మీరు అందరూ ప్రార్థించండి. వైజాగ్ వాళ్ళు వైజాగ్లో, రాజమండ్రిలో రాజమండ్రిలోని మొత్తం అంతా కూడా తండోపతండాలుగా వచ్చే సమయం దగ్గరగా ఉంది. దేవుడి చిన్న మాటల్ని దీవించును గాక.